హాయ్. ఐదు వందల రూపాయల నోట్లు రద్దవుతాయా? దీని మీద సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం జరుగుతుంది. వచ్చే ఏడాది నుంచి ఐదు వందల రూపాయల నోట్లు అందుబాటులో ఉండవని, ఇకపై అవి చెల్లవంటూ సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. అది కూడా రెండు వేల ఇరవై ఆరు మార్చి నుంచి ఇకపై చెల్లుబాటు అవ్వని జోరుగా ప్రచారం జరుగుతుంది. అయితే దీనిపై ఆర్బీఐ స్పందించింది. కొన్ని సోషల్ మీడియాలోని అలాగే కొన్ని న్యూస్ ఛానల్లో దీని మీద వార్తలు వస్తున్నాయని, అలాంటి వార్తల్ని ఖండించింది. దీనికి సంబంధించి పీబీఐ ఫ్యాక్ట్ చెక్లో పోస్ట్ కూడా చేసింది. ట్విట్టర్ ద్వారా ఈ సందేశాన్ని అందించింది. ఐదు వందల నోట్లు అనేవి రద్దు చేయడం జరగలేదని, అవి పూర్తిగా అందుబాటులో ఉంటాయని, ఇలాంటి వార్తల్ని ఎవరూ నమ్మొద్దని, ఇలాంటి ప్రచారం వచ్చినప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోకుండా ఎవరు సోషల్ మీడియాలో కానీ లేదా న్యూస్ ఛానల్లో కానీ ప్రచారం చేయొద్దని స్పష్టం చేసింది. సో ఐదు వందల నోట్లు అనేవి ఇప్పట్లో రద్దు కావు, ఖచ్చితంగా ఐదు వందల నోట్లు చలామణి అవుతాయి. రెండు వేల రూపాయల నోట్లకు సంబంధించి మాత్రం పూర్తి క్లారిటీ ఇచ్చింది. రెండు వేల రూపాయల నోట్లు గతంలోనే రద్దు చేసింది. అంటే రెండు వేల ఇరవై మూడు మేలోనే రెండు వేల నోట్లను రద్దు చేసింది. అయితే ఇప్పటివరకు ఆర్బీఐకి కేవలం తొంభై ఎనిమిది శాతం నోట్లు మాత్రమే రెండు వేల రూపాయలు తిరిగి చేరాయని దాని మీద క్లారిటీ ఇచ్చింది. అయితే ఇంకా ఎవరి దగ్గరైనా పొరపాటున రెండు వేల రూపాయలు ఉంటే భయపడాల్సిన అవసరం లేదు. పూర్తిగా అవి రద్దు అయినప్పటికీ ఒకవేళ ఎవరి దగ్గరైనా, అంటే ఇప్పటి వరకు ఆర్బీఐ చెప్తున్న లెక్క ప్రకారం ఇంకా ప్రజల దగ్గర ఆరు వేల నూట ఎనభై ఒక్క కోట్ల రూపాయల రెండు వేల నోట్లు ఉన్నాయని ఆర్బీఐ అంచనా వేసింది. ఒకవేళ నిజంగా రెండు వేల రూపాయల నోట్లు ఎవరి దగ్గరైనా ఉంటే ఇంకా ఖచ్చితంగా భయపడాల్సిన అవసరం లేదు, వాటిని తిరిగి ఆర్బీఐకి ఇచ్చే అవకాశం కల్పించింది. అయితే దీనికి సంబంధించి పోస్ట్ ఆఫీసులు ఎవరైనా తమ దగ్గర రెండు వేల నోట్లు ఉంటే తిరిగి ఇచ్చేయవచ్చు. అది కూడా జిల్లా కేంద్రాల్లో ఉన్న హెడ్ పోస్ట్ ఆఫీసులో మాత్రమే వీటిని తీసుకుంటారు. కాబట్టి ఒకవేళ పొరపాటున ఎవరి దగ్గరైనా రెండు వేల రూపాయల నోటు ఉంటే ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్లో డిపాజిట్ చేస్తే తీసుకుంటారు. సో రెండు వేల నోట్లు ఉన్నాయని భయపడక్కర్లేదు. అయితే రెండు వేల నోట్లు రద్దయ్యాయని ప్రజలు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. పొరపాటున రెండు వేల రూపాయలు దొంగ నోట్లు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాన్ని గుర్తించి ఎవరు రెండు వేల రూపాయల నోట్లు మాత్రం తీసుకోవద్దు. ఐదు వందల నోట్లు ఇప్పట్లో రద్దవు, ఖచ్చితంగా ఐదు వందల రూపాయల నోట్లు అన్నీ అందుబాటులో ఉంటాయి.